పేరు కాళేశ్వరం.
నా పేరు కాళేశ అండి. మాది గూడూరు గాంధీనగర్.
ఎలా ఉంది? ఎలా ఉంది జగన్ గారి పరిపాలన? ఎలా ఉంది ఇప్పుడు?
జగన్ వారి పరిపాలన ఏమండి బ్రహ్మాండంగా ఉంది. ఆయన వచ్చే పథకాలు అయితే ఏమి, ఆయన నాకైతే నేను బ్రహ్మాండంగా ఆయన వల్ల నాకు ఇంతకుముందు రేషన్ కార్డు లేక జన్మభూమి కమిటీల కాడ తిరిగి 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 నాకు రేషన్ కార్డు ఇచ్చే దానికోసం అందరు నలుగురు సంతకాలు పెట్టాలంట. ఆ నలుగురికి 1000 1000 రూపాయలు ఇవ్వాలంట. ఎందుకు ఇవ్వాలండి? అదే జగన్ గారి పరిపాలనలో నేను ఒక అప్లికేషన్ పెట్టుకున్నాను. పెట్టుకున్న నాకు నెల రోజులు రేషన్ కార్డు వచ్చింది. దానికి తోడు ఇంటి స్థలానికి అయితేమి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో తిరిగి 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 నాకు స్థలం అనేది రాలా. జగన్ గారి పరిపాలనలో నాకు స్థలం వచ్చింది. దానికి తోడు నా కొడుక్కి అమ్మఒడి పడుతుంది. నాకు ఇద్దరు పిల్లకాయలు ఉంటే నా కొడుక్కి అమ్మఒడి పడుతుంది. నాకైతే బ్రహ్మాండంగా ఉందండి జగన్ వారి పరిపాలన. ఈసారి కూడా నేను ఓటేసేది జగన్ గారికి వేస్తాను. అక్షరాల నాకైతే నా కుటుంబానికైతే మా పెద్ద అన్నలాగా నేను భావిస్తున్నాను.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల డబ్బు దోచుకుంటున్నాడు అనేసి చంద్రబాబు నాయుడు ఆరోపిస్తున్నాడు.
ఎవరన్నారండి? ఎవరన్నారు?
చంద్రబాబు నాయుడు
ఎందుకంటారండి? ఆయన దోచుకోలే? ఆయన దోచుకుని ఆయన తప్పు చేశాడు కదా, జైలుకి పోయినాడు. ఆయన తప్పు చేయకపోతే ఆయన జైలుకి ఎందుకు పోతాడు? 50 రోజులు ఎందుకు జైల్లో ఉంటాడు? దాని గురించి మాట్లాడరే. జగన్ తిన్నాడు, జగన్ తిన్నాడు, జగన్ తిన్నాడు అంటున్నాడు. కానీ నువ్వు తినలేదా? నువ్వు తినకుండా ఈ విధంగా పైకి వచ్చావా? 40 సంవత్సరాల ఇండస్ట్రీ అంటున్నారే, ఎందుకండి ఆ 40 సంవత్సరాల ఇండస్ట్రీ దేనికోసం అండి? ఏ
జగన్మోహన్ రెడ్డి పరిపాలన సైకో పరిపాలన అనేసి లోకేష్ ఇంతవరకు యువగళం పాదయాత్రలో అన్నాడు. దాని గురించి మీరేమంటారు?
సరేనే, ఎవరు సైకో అండి? ఎవరితో చేతులు కలిపారండి మీరు? ఒక సైకోతో చేతులు కలపలేదు మీరు. ఒక సైకో కాదు అతను, సైకో అతనిగా సైకోలు కలిసే సైకో పరిపాలన వస్తుంది. ఆ పరిపాలన మాకు అవసరం లేదు. ఈ పరిపాలన మాకు బ్రహ్మాండంగా ఉంది. ఈసారి కూడా మాకు జగనే రావాలా.
పవన్ కళ్యాణ్ పరిస్థితి ఈసారి ఎలా ఉంటుంది?
అతని సీటు అతను గెలుచుకోమని చెప్పండి, నేను అనడం కాదు. అతని సీటు అతను ఒక్క దిగడ కాదు కదా, 10 దిగళ్ళు వేసుకోమని చెప్పండి. 10 దిగల్లో ఒక్క దిగడ గెలవమని చెప్పండి. పవన్ కళ్యాణ్ గురించి నేను రాసిస్తా. ఇదే నా పేరు, నా అడ్రస్, నా ఆధార్ కార్డు మొత్తం ఇస్తా. అతను ఒక దిగ ఈ 2019 కాదు కదా, 2024లో మోగోడైతే గెలవమని చెప్పండి.
ఇప్పుడు జగన్ గారి గురించి వైఎస్ షర్మిల సెటిల్ చేస్తుంది కదా, ఎందుకని, ఎందుకు చేస్తున్నామే?
ఎందుకు చేస్తుందండి? పంపించారు కదా పైనుంచి. ఇప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర్ ఏ విధంగా అన్యాయం చేశారు? జగన్ గారిని జైలుకి పంపించారు. ఆ సిగ్గు, శరం, మానం, లజ్జ ఏమైనా ఉందా దానికి? ఏమైనా ఉందా? అన్నం మీద ఎవరైనా తిరగబడతారా? నేను అడగడం కదండి, పోయి ప్రతి ఒక్కరిని అడగండి, ఆమె గురించి చెప్తారు. నాన్నని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, అన్నని ఏ విధంగా, వాళ్ళ ఫ్యామిలీని తీసుకొచ్చి రోడ్డు మీద నిలబెట్టారు. అది లేదా దానికి?
నా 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 కడుపులోంచి వచ్చిన బాధ నేను చెప్పుకుంటున్నాను. మీరు నా ఫోటో, నా అడ్రస్ అన్న ఆధార్ కార్డు అంటే ఇస్తా. నా ఇంటికి రండి, నా గురించి మాట్లాడండి కూర్చొని, దానికి సమాధానం చెప్తాను నేను.
ఓకే, ఈసారి వైసీపీ ఎంత మెజారిటీతో గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఏమండి, వైసీపీ అనేది ఈసారి కంపల్సరీగా ఫామ్లోకి వస్తుంది. 175కి 175 రాకపోయినా కానీ ఈసారి 150 సీట్లతో గవర్నమెంట్ ఫామ్ చేస్తుందండి, కన్ఫామ్ పక్కా అది.
ఓకే.